సింహరాశి వారికి అష్టమ శని సంచారము లాభమా నష్టమా? విశ్లేషణ నివారణ మార్గములు. Voice of one nine five two B S K Prasad Siddhanti line B S K Prasad Siddhanti nine double four zero two double five double six nine. Om Shri Panchamukeshwara Jyotishyapeetham. ఈ వీడియో చివరి వరకు మీరు చూడండి. సింహరాశి వారికి అష్టమ శని లాభం చేస్తుందా నష్టం చేస్తుందా, దాని గురించి వివరణ రెమెడీస్ అన్నీ ఉంటాయి. మీరు ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ అవ్వని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ యొక్క వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. మీరు అమూల్యమైన కామెంట్ను మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. తర్వాత మీకు ఏదైనా సందేహాలు ఉంటే డైరెక్ట్గా ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. తర్వాత ఇందులో కామెంట్ బాక్స్లో కానీ పెట్టినట్టయితే నేను దానికి వీలు చూసుకోండి గ్రూప్గా ఆన్సర్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శుభం భూయాత్. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల ఆస్ట్రలాజికల్ వీడియోస్, నెక్స్ట్ న్యూమరాలజికల్ వీడియోస్, వాస్తు వీడియోస్ కూడా మనం ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగా ఈ రోజుని శని యొక్క మార్పు అంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి మార్పు చెందుతున్నారు. ఈ యొక్క మార్పు కొన్ని యొక్క రాశులకి మంచిగాను, కొన్ని రాశులకి చెడుగాను, అంటే చెడు ఫలితాన్ని, కొన్ని కొన్ని రాశులకు తటస్థ ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే నిన్న మొన్నటి వరకు కూడా మేషరాశి, మీనరాశి, కుంభరాశి, వృషభ రాశి గురించి మనం చెప్పుకున్నాము. ఈ రోజుని సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్నది మనం కాస్త డిస్కస్ చేసుకున్నాము క్లుప్తంగా. ఇది మనం వివరంగా చెప్పాలంటే చాలా చాలా గ్రంథాలు అవుతాయి, కానీ ఇక్కడ కుదిరే అవకాశాలు ఏం లేవు. మీకు కూడా వినే ఓపిక కూడా ఏం ఉండదు, ఉండకపోవచ్చు కూడా. అయినట్టయితే ఈ యొక్క శని రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో ఉంటుంటారండి. ఒక రాశి నుంచి సంచారం చేస్తూ పన్నెండు రాశులు సంచారం చేస్తూ మళ్ళీ తన రాశిలోకి రావటానికి ముప్పై సంవత్సరాల కాల వ్యవధి పడుతుంది. అయితే ఒక్కొక్క రాశిలోనూ ఉన్నప్పుడు రెండున్నర సంవత్సరాలు కూడా వేరే రాశులకి కొన్ని కొన్ని ఫలితాలు ఇస్తుంటారు. ఆ ఫలితాలు ఏంటనేది మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ ఫలితాలు మనము జ్యోతిషం వ్యక్తిగతమైనది. దీనిని జ్యోతిషము అంటే జాతక భాగము, జాతక గోచర భాగము రెండు ఉన్నాయి. మనము లగ్నం నుంచి కూడా క్యాలిక్యులేషన్ చేసుకోండి, మనము రిజల్ట్స్ చూసుకోవాలి. అదేవిధంగా చంద్రలగ్నాంతో కూడా చూసుకోవాలి. చంద్రలగ్నాంతో చూసుకునేది గోచారం అవుతుంది, లగ్నాంతో కూడా చూసుకునే గ్రహచారం అవుతుంది. కాబట్టి ఇవి రెండు కూడా చూసుకుని మన ఫలితాలని ఏర్పాటు చేసుకోవాలి. మనకి వ్యక్తిగత జాతకంలో వ్యక్తిగత జాతకంలో కానీ ఒక మంచిగా ఉన్నట్టయితే పొజిషను, గోచారం చెడుగా ఉన్నప్పటికైనా సరే ఆ ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ అవుతుంది కానీ పూర్తిగా డౌన్ అవ్వదు. అదేవిధంగా జాతకము పూర్తిగా బాగోకుండా ఉన్నట్టయితే, గోచారము హండ్రెడ్ పర్సెంట్ బాగున్నట్టయితే యావరేజ్ ఫిఫ్టీ పర్సెంట్ మనిషికి బాగుంటుంది. కాబట్టి మీరు క్యాలిక్యులేషన్ చేసుకునేటప్పుడు మీరు గోచారాన్ని గ్రహచారాన్ని రెండు కూడా దృష్టిలో పెట్టుకుని మీరు చేసుకుంటే చాలా మంచిది. ఇది మీకు మీ యొక్క దగ్గరలో మీ సిద్ధాంతాన్ని అడిగితే చెప్తారు. చాలామంది సిద్ధాంతులు, చాలామంది చెప్పేవాళ్ళు కేవలం గోచారం మీద డిపెండ్ అయిపోతున్నారు. అది ఎందుకో నాకైతే అర్థం కావటం లేదు. గోచారం గ్రహచారం రెండు కావాలి. ఇక్కడ జాతక కొండల్లో కూడా యోగాలు అవయోగాలు కూడా చూసుకుంటూ ఉండాలి. యోగాలు చూడాలి, అవయోగాలు చూడాలి. అవి కూడా చూసుకుంటూను నెక్స్ట్ ఆ యొక్క దశలు వస్తున్నాయా, అంతర్దశలో వస్తుందా, విదశలో వస్తుందా, సూక్ష్మ దశలో వస్తుందా, మహాదశలో వస్తుందా, అది కూడా చూసుకోండి. తర్వాత హెరిడిటరీ ఫ్యామిలీ హిస్టరీని బట్టి కూడా చూడాలి. ఒక రీడింగ్ చెప్పాలి అన్నట్టయితే చాలా చాలా కోణాల్లోంచి మనం చూసి చెప్పాలి. చెబితే కానీ అది కోయిన్సైడ్ అయ్యే అవకాశాలు ఏమీ లేవు. కాబట్టి నేను ఇందులో ఒక భాగమైన గోచారం గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఈ గోచారాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి, ప్లస్ జాతకాలు కూడా చూపించుకోండి. జాతకం ప్రకారంగా మీకు శని ప్రభావం ఏ విధంగా ఉందో చూసుకోండి. దాని ప్రకారంగా మీరు ఏ ఒక్క శాంతులు చేయించాలి, చేయించాలా, చేయించక్కర్లేదా, తర్వాత చేయిస్తే ఫలితం ఉంటుందా, చేయించకుండా ఫలితం ఉంటుందా ఏంటన్నది మీ యొక్క గురువరేణ్యుల్ని, దేవ బ్రాహ్మణుల్ని మీరు అడిగి తెలుసుకోండి. తెలుసుకోండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను మీకు వినయంగా నేను నేను మాట్లాడుతున్నాను. అయితే ఈ రోజుని శని యొక్క సంచారంలో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మీకు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఆయన అడుగు పెడుతున్నాడు. ఈ అడుగు పెట్టేటప్పుడు సింహరాశి వాళ్ళకి ఏమవుతుంది అనేది మనం చూడాలి. సింహరాశి అన్నట్టయితే సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అంటే సింహరాశికి శని ఉండే స్థానము అష్టమ స్థానము, ఎనిమిదవ స్థానం అవుతుంది. సాధారణంగా ఈ యొక్క అష్టమ స్థానంలో ఉంటే కష్టాలు పెడతారు అని నానుడి. అష్టమ స్థానం కానీ, అర్ధాష్టమ స్థానం కానీ, ద్వాదశ స్థానం కానీ, జన్మస్థానం కానీ, ధనస్థానం కానీ వీటిల్లో ఉన్నట్టయితే ఇక శని భగవానుడు కష్ట నష్టాలు పెడతారని ఒక నానుడు ఉంది. అయితే అది అన్ని వేళలా కూడా మంచిది కాదు. ఆ పద్ధతి అన్ని కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. అయితే దీనివలన మంచి చెడు రెండు కూడా తటస్థ ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది దాని యొక్క కుండలిలో ఈ యొక్క శని యొక్క పొజిషన్ బట్టి అది చెప్పడానికి వీలవుతుంది. ఈ యొక్క అష్టమ శని దీర్ఘాయువు మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుందండి. లాంగివిటీ, దీర్ఘాయువు, దీర్ఘాయువు మీద, నెక్స్ట్ ఆరోగ్యం మీద, వారసత్వ విషయాల మీద, మీకు ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. దీర్ఘాయువు అన్నట్టయితే మనిషికి ఆయువు ఉంటుంది, కానీ దానికి కొంచెం కొంచెం బ్రేక్స్ వచ్చే అవకాశాలు చేస్తుంటాడు. దానికి ఒక యాక్సిడెంట్స్ రూపంగా కానీ అనారోగ్య రూపాలు కానీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఈ యొక్క అష్టమ శని సింహరాశి వాళ్ళకి. తర్వాత ఆరోగ్య విషయంలో కొన్ని క్రానిక్ డిసీజెస్ తీసుకురావచ్చు. అంతర్గతంగా ఉండే ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు బయటకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది అష్టమ శని వచ్చిన వెంటనే అనారోగ్య పాలవుతారని మీరు అనుకోవద్దు. అష్టమ శని వచ్చాక ఈ అనారోగ్యాన్ని మీకు వెలికి తీసుకుంటాడు. సపోజు ఒక దీర్ఘవ్యాధి ఉంది అనుకుందాం, అది అంతకుముందు నుంచి ఉన్నప్పటికైనా సరే అది మాస్క్ వేసుకుని ఉంది. ఈ అష్టమ శని దాన్ని బయటికి తీసుకొచ్చి దానికి సరైన చికిత్స అంటే మెడికల్గా ఎయిడ్ తీసుకొస్తుంది అని నేను చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ అష్టమ శని మీకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అంటే అంతర్గతంగా ఉండే రోగాలని కానీ, అంతర్గతంగా ఉండే సమస్యలను కానీ, అంతర్గతంగా ఉండే ఆరోగ్య సమస్యలను కానీ, అంతర్గతంగా ఉండే వారసత్వ సమస్యలను కానీ బయటకు తీసుకొచ్చి మీకు దానికి అష్టమ శని వెళ్ళిపోయే లోపులోనే, లేదంటే వెళ్ళిపోయిన ఒకటి రెండు నెలలకి మీకు పరిష్కారం మటుకు చూపించే వెళ్తుంది, చూపించకుండా మటుకు వెళ్ళదు అని నేను చెప్తున్నాను. ఈ దీర్ఘాయు విషయంలో ఒక యాక్సిడెంట్స్ రావచ్చు, ఇటువంటి చూడవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆరోగ్య విషయంలో మటుకు క్రానిక్ డిసీజెస్ రావచ్చు. తర్వాత వారసత్వ విషయంలో అన్నదమ్ముల విషయంలో కానీ, పూర్వ ఆస్తులు రావటంలో కానీ, లేదు అన్నట్టయితే వీలునామాలు కానీ, ఇటువంటివన్నీ కూడా కొన్ని కొన్ని సమస్యలకి ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని మీరు చాకచక్యంగా పరిష్కరించుకోండి. ఈ యొక్క సమస్యల్లో వారసత్వ విషయంలో, ఆస్తుల విషయంలో కూడా మీరు ఏమాత్రం కూడా గొడవలకి, అష్టమ శని వాళ్ళు గొడవలకి మటుకు వెళ్ళవద్దు. న్యాయం మీ వైపు ఉన్నప్పటికైనా సరే మీరు మటు గొడవలకు వెళ్తే మీకు అన్యాయం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. ఇది ఇబ్బందులు కలగజేస్తుంది. దీనికి జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొనే విధంగా చేస్తుంది అన్నమాట. అయితే హెల్త్ విషయంలో మనం చూసుకున్నట్టయితే అనారోగ్యము కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మెడికల్గా మీరు ఇది చేసుకోండి. వారసత్వ విషయంలో, ఆస్తుల విషయంలో రావాల్సిన వారసత్వ హక్కులు కూడా మీకు సంక్రమించే అవకాశంలో కొంచెం తేడాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు ప్రయాణం ప్రయాణాలు చేసే విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. బస్సు ఎక్కేటప్పుడు కానీ, బస్సు దిగేటప్పుడు కానీ, మీరు ఒకవేళ స్కూటర్ ఎక్కేటప్పుడు కానీ, స్కూటర్ దిగేటప్పుడు కానీ సిగ్నల్స్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు నీలాపనిందలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవితం అనేక సవాళ్ళను ఎదుర్కొంటుంది మీకు ఈ యొక్క అష్టమ శనిలోనూ ప్రతిదీ కూడా ఛాలెంజ్గా తీసుకోవాల్సి వస్తుంది మీకు. అంటే అంత సునాయాసంగా మీకు పనులయ్యే అవకాశాలు అయితే ఏమీ లేవు. ప్రతి దాంట్లోనూ కూడా ఓపికతో, పట్టుదలతో మీరు ఎదుర్కోవాలి. ప్రతి విషయంలోనూ కూడా ఓపిక, పట్టుదల కూడా మీకు కావాలి. తర్వాత పరివర్తన, మార్పులు ఇవి కూడా ఉంటాయి.
మీ ప్రవర్తనలో పరివర్తన ఉంటుంది. నెక్స్ట్ మానసిక లోతు ఉంటుంది, మానసిక లోపం కూడా ఉంటుంది. మానసిక విషయంగా కూడా మీరు సైకలాజికల్గా చాలా డిప్రెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మానసిక విషయాల్లో అవగాహన చేసుకునే విషయం మీరు మటుకు ఇందులో నేర్చుకునే అవకాశం ఉంది. మానసిక విషయాలపై లోతైన అవగాహన ఈ యొక్క సందర్భంలో మీకు ఏర్పడుతుంది. అంటే what is what, ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు అనేది మీరు మానసికంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీకు రహస్య పరిశోధనలకు అవకాశం ఉంటుంది. రహస్య పరిశోధనలు అంటే అంతర్గతంగా డెప్త్గా మీరు ప్రతి విషయం కూడా ఆలోచన చేసే కెపాసిటీ మటుకు మీకు ఆ శని భగవానుడు ఇస్తాడు. కారణం ఏంటంటే మీకు అవసరం మీకు ఆలోచనను రేకెత్తిస్తుంది. ఆలోచన మీకు పరిష్కారాన్ని చూపిస్తుంది. మీకు సమస్యలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గ ఆలోచనలు, సమస్యల నుంచి బయటకు పడాలంటే ఆలోచన కూడా శని భగవానుడే ఇస్తాడు. ఆ యొక్క ఆలోచన ఇచ్చాక ఈ యొక్క సమస్య నుంచి ఆలోచన ద్వారా మీరు బయటకు పడే పరిష్కార మార్గాలు కూడా ఆయన చూపిస్తారని నేను చెప్తున్నాను. ఇక నెక్స్ట్ ఆధ్యాత్మిక విషయంలో మీకు పూర్తిగా పరిపక్వత వస్తుంది. ప్రతిదీ కూడా పెద్దల చుట్టూ కూడా తిరుగుతుంటారు, గురువుల చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు, ఆ యొక్క ఉపన్యాసాలు వింటూ ఉంటారు. ఆధ్యాత్మికతగా యోగా వలన కూడా, ప్రాణాయామం వలన కూడా మీకు అనేక రకాల బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క ఎలిన్ ఈసారి అష్టమ శనిలోను. తర్వాత మీకు దీనికి ఉపశమనం ఏమి చేయాలి అన్నట్టయితే ఉపశమనం ఏంటంటే శని యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి. చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. శనీశ్వరుని యొక్క యంత్రాన్ని కూడా మీరు పూజ చేయండి, మీకు అనేక రకాల మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత నూనెను అంటే నువ్వుల నూనెను మీరు దీపారాధన చేయండి. నువ్వుల నూనె, ఆవనము, ఆవు నెయ్యి మూడు కూడా సమపాలలో కలిపి తెలుపు, నలుపు, ఎరుపు ఒత్తులు కూడా రెండు కూడా మూడు మూడు ఒత్తులు మూడు తాళ్ళు కూడా ఒత్తుగానే వేసి దానిని వెలిగించండి. వెలిగించి మీకు ఆ యొక్క ప్రకాశంలో మీరు ఉండండి. ఉంటే మీకు చాలా మంచి ఫలితం వస్తుంది. మీకు బిందువులో శ్రీచక్రాన్ని శ్రీ మాతృమూర్తిని మీరు చూడండి, చూస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ నీలమ ఉంగరం మీరు పెట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్కి పెట్టినట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చంద్రుడిని బలోపేతం చేయండి. అంటే చంద్రుడు బలోపేతం అయినట్టయితే మీకు అష్టమ శని యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఒక లాజిక్ ఒకటి మీరు ఉపయోగం చేసుకోండి. అష్టమ శని వలన మానసిక అస్థిరత మీకు వస్తుంది. మానసిక అస్థిరత పోవాలి అన్నట్టయితే మీకు మనస్సుకు అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడిని పూజ చేయండి, బలం తెచ్చుకోండి. మంచి ముచ్చు ఉంగరం పెట్టుకొని మంచి ముచ్చు ఉంగరం పెట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి.
రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి టూ అండ్ హాఫ్ నుంచి త్రీ అండ్ హాఫ్ క్యారెట్స్లో మీరు పెట్టుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. వెన్నెల భోజనాలు చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. వైట్ అండ్ వైట్ డ్రెస్ మీరు వాడండి, మంచి ఫలితాలు వస్తాయి. బియ్యం ఎవరికైనా దానం చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. శనీశ్వరుని యొక్క స్తోత్రాన్ని మీరు జపం చేయండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దైవక్షేత్రాన్ని, శైవక్షేత్రాన్ని మీరు సందర్శన చేయండి. అంటే ఈశ్వరుని యొక్క క్షేత్రాలు, పుణ్యదేశ సంచారం చేయండి, దైవక్షేత్రాలను కూడా సంచారం చేయండి. తర్వాత శని శింగణాపూర్లో కూడా మీరు అభిషేకాలు చేయించండి. ఈస్ట్ గోదావరిలో మందపల్లిలో, అమలాపురం దగ్గర మందపల్లిలో మీకు శనీశ్వర ఆలయం ఉంది, మండేశ్వర స్వామి ఆలయం ఉంది, అక్కడ కూడా అభిషేకాలు చేయించండి. తర్వాత మీకు చెన్నైలో, చెన్నైకి దగ్గరలో కుంభకోణం అదే నాకు తెలియదు, నవగ్రహ ఆలయాలు ఉన్నాయి, అక్కడ కూడా సందర్శన చేయండి. మీరు ధ్యానానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. మీకు మనసుని కంట్రోల్ చేసుకోవాలని ప్రయత్నం చేయండి. అష్టమ శని మీకు మనసు కంట్రోల్ అవ్వకుండా చేస్తుంటాడు. ఒక్కొక్క ఒకేసారి అనేక రకాల సమస్యల్ని మీ చుట్టూరా కూడా తిరుగుతుంటాయి. ఏ సమస్యను ముందర పరిష్కారం చేయాలి, ఏ సమస్యను తర్వాత పరిష్కారం చేయాలి అని మీకు ఆలోచన రాకపోవచ్చు. అందుకే ఈ యొక్క మెడిటేషను, ఈ ధ్యానం వలన మీకు కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత పెరుగుతుంది. పెరిగి మీకు యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం పెరుగుతుంది. పెరిగి మీరు ఏం చేయాలో తెలుస్తుంది. మీరు దీనికి ఏ పని అయితే మీరు ఆలోచన చేస్తున్నారో ఆ పని గురించి మాట్లాడండి. ఆ ఏ పని గురించి మీరు మాట్లాడారో ఆ పనిని మీరు చేయండి. అప్పుడు మీకు అష్టమ శని కానీ, ఏలినాటి శని కానీ, జన్మశని కానీ, తర్వాత అర్ధాష్టమ శని కానీ మిమ్మల్ని ఏమి చేయవు. ముఖ్యంగా మీ యొక్క మనస్సుని, మీ యొక్క శరీరాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మీ యొక్క మనసుని, శరీరాన్ని కంట్రోల్ చేసుకోండి. ప్రతిదీ కూడా శివార్పణం, కృష్ణార్పణం, ఇదంతా కూడా శివుడికే అర్పణ చేస్తున్నాను, ఇదంతా కూడా నేను కృష్ణునిగా అర్పణ చేస్తున్నాను అని మీరు భావించినట్టయితే మీకు అష్టమ శని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. నెక్స్ట్ ఇందులో ఇక్కడ ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క శాంతులు చేసుకున్నట్టయితే మటుకు అష్టమ శని మీకు సమస్యల నుంచి దూరం చేస్తుంది. మీకు ఉద్యోగ విషయంలో బాగానే ఉంటుంది. విద్యార్థులు విద్య విషయంలో కూడా బాగానే ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా బాగానే ఉంటుంది. ఐశ్వర్య విషయంలో వ్యాపారం కూడా బాగుంటుంది, వ్యవహారం కూడా బాగుంటుంది. మీకు ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాలు కూడా బాగుంది. ఈ అష్టమ శని నుంచి మీరు ఏ విధంగా తప్పించుకోవచ్చు. తర్వాత అష్టమ శని ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని ఉపాసన చేయండి. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ అనే యొక్క మంత్రాన్ని మీరు జపం చేసినట్టయితే మీకు బాగుంటుంది. నేను ఇక్కడ బోర్డు మీద డిస్ప్లే చేశాను. డిస్ప్లే చేసిన మంత్రాన్ని మీరు మనకి ఈ మంత్రాన్ని జపం చేయండి.
ఓం హ్రీం హరి మర్కట మర్కటాయి స్వాహ. ఈ మంత్రాన్ని రోజు కూడా ఉదయం నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు, వీలైతే మధ్యాహ్నం కూడా నూట ఎనిమిది సార్లు మీరు జపం చేయండి. మీకు అష్టమ శని సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు ముందు ముందు వీడియోల్లో ఇంకా కొన్ని విషయాలు చెప్తుంటాను. అంతవరకు సెలవు. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమ శివాయ నమః.